ఇదేదో భలే విచిత్రంగా ఉందో చూడండి. ఇక్కడ ఏదో జీవి వెళ్ళింది, మరి ఇదేదో నాకు తెలియదు. పాము అయితే నాకు తెలుసు, పాము అయితే నున్నటి గీరలు పడతాయి. కానీ ఇది ఏదో ఏం వెళ్ళిందో తెలియదు. ఇదిగో ఇలా ఉంది దాని పోయిన జాడ. మరి ఏదో ఇది తెలియదు. ఇదిగో ఇలా ఉంది. దీని ఏ అడుగులో తెలియదు. ఈ టిప్పర్లు తిరిగి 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 మట్టి మెత్తగా అయిపోయింది. ఆ మెత్తటి మట్టి మీద ఏది నడిచినా దాని అడుగులు స్పష్టంగా కనపడుతున్నాయి. మరి ఏ జంతువు వెళ్ళిందో తెలియదు మొత్తానికి. ఇదిగో ఇలా ఉంది. ఈ నుంచి ఇలా వెళ్ళింది. ఈ అడుగుల్ని నేను ఇప్పుడే చూడటం. మా కొండ మీద ఏ జంతువు ఉందో తెలియదు మరి ఇలా నడిచేది. మొత్తానికి విచిత్రంగా ఉంది. ఏది ఏది వెళ్ళిందనేది తెలియదు. ఇదిగో ఇలా ఉంది. ఇదిగో ఇలా వెళ్ళిపోయింది. ఇక్కడి నుంచి దాని అడుగులు కనపడలేదు. ఈ చెట్లలోకి వెళ్ళిపోయింది మొత్తానికి. ఇది కొండ. పచ్చటి చెట్ల మధ్య ఈ మట్టి దారి చూడటానికి భలే ఉంది కదా. కానీ ఈ దారి వెనక కొండ ఆవేదన కూడా ఉంది. ఎందుకంటే రోజు రోజుకి మనుషులు దీన్ని కొరికేస్తూ ఉన్నారు. ఎంతో బాధ. ఆ దుమ్ము వల్ల చెట్లు కూడా చూడు మట్టితో నల్లంగా మాసిపోయినాయి.